శరీరంలో రక్తంలో పాలు పొందాలి. ఆయన మరణమును జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు వచ్చే వరకు కూడా మనము ప్రభు యొక్క శరీరంలో రక్తంలో పాలు పొందే విధంగా ఉండాలని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. రక్షింపబడిన వారు, మరి కొత్తగా రక్షింపబడుతున్న వారు ఆదివారము ప్రభు యొక్క శరీరంలో రక్తంలో మనం పాలు పొందితే మనము ఎలాంటి పాపం లేకుండా మనం జీవిస్తామనే దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు వందనాలు తెలియజేస్తున్నాను.
వాక్యాన్ని మనకు వివరించిన రాయరత్నం గారికి మనందరి పక్షాన వందనాలు. చాలా సంతోషం. ఎందుకంటే అబ్షలోం మరి సిస్టర్ తమ పిల్లలకు వాక్యాన్ని బోధించిండ్రు, వాక్యాన్ని బోధిస్తున్నారు, వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఎట్లా తెలిసింది నాకు అంటే మనకంటే ముందే వాళ్ళు రెఫరెన్సులు తీసి చదువుతున్నారు. అంటే వాళ్ళకు బైబిల్ అలవాటు ఉన్నది, వినడము చదవడము అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు రాయరత్నం గారు చెప్తుంటే వాళ్ళే రెఫరెన్సులు పోటీ పడి ఒకరికంటే ఒకరు ముందుగా తీసి చదువుతున్నారు. దేవుని నామానికి స్తోత్రాలు. కాబట్టి మంచిగా వాక్యంలో పెంచినందుకు కుటుంబాన్ని నేను అభినందిస్తూ ఉంటున్నాను. అదేవిధంగా మరి యవన ప్రాయంలో చిన్న వయసులోనే దేవుని బిడ్డలు కావడానికి ముందుకు రావడాన్ని బట్టి వారిని అభినందిస్తుంటున్నాను. మరి ఇంతసేపు వాక్యం విన్నాం. ఇక మనం వాక్యం మరి ఈ సందర్భంగా బాప్తిస్మాన్ గురించి చెప్పవలసిందేమీ లేదు. కానీ ఒక బాప్తిస్మం చేసే మరి పనులను ఇంతకుముందు రాయరత్నం గారు చెప్పాను. అపోస్తల కార్యం 2:38 అక్కడ ఏమున్నది? పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమును బాప్తిసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరమును మీరు పొందుదురు. బాప్తిసం పొందినప్పుడు దేవుడు తన ఆత్మను పరిశుద్ధ